హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో పచ్చి పులుసుని సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా మందికి తెలిసిన రెసిపీనే ఈ రెసిపీ. మనం ఆయిల్ యూజ్ చేయం, మసాలా ఎలాంటివి లేకుండా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసే ప్రాసెస్ని షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి చింతపండుని మన పులుపుకి సరిపడా తీసుకోవాలి. నేనైతే ఒక ఫుల్ హ్యాండ్ తీసుకుంటున్నాను. ఇలా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని ఈ చింతపండుని బౌల్లోకి తీసేసుకొని మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ చింతపండుని వాష్ చేసుకోవాలన్నమాట. ఇందులో పుల్లలు ఏవైనా ఉంటే పక్కకు పోతాయి. అందుకు ఒకసారి చింతపండు మొత్తం ఇలా విడదీసి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ చింతపండుని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని కూడా పక్కకు వంపేసుకోవాలి. ఈ రెసిపీ చాలా మంచిదండి హెల్త్కి. మనం ప్రిపేర్ చేసుకోవాలన్నా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే ఇది ప్రిపేర్ చేసుకోవాలంటే చెయ్యి కాస్త మంట పెడుతుందనమాట. కానీ మనం చేతితోటి ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వాటర్ని పక్కకు తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసిన చింతపండుని ఇందులో వేసేసుకొని మళ్ళీ నేను 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోకి 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోకి నేను 5 పచ్చిమిర్చీలను తీసుకుంటున్నాను. నేను తీసుకున్న పచ్చిమిర్చి చాలా స్పైసీ అండి, అందుకే 5 మాత్రమే తీసుకుంటున్నాను. వీటిని కూడా సన్నగా కట్ చేసుకొని ఈ వాటర్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మెత్తగా స్క్వీజ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చిలో ఉన్న సీడ్స్ మొత్తం బయటకు వచ్చి బాగా మ్యాష్ అయిపోయే విధంగా మనం ఈ పచ్చి పులుసుని స్క్వీజ్ చేసుకోవాలండి. అప్పుడే పచ్చిమిర్చి టేస్ట్, చింతపండు టేస్ట్ ఈ వాటర్లోకి బాగా వచ్చేస్తాయన్నమాట. ఇది మనం నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకున్న రోజు ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. నాన్ వెజ్ కూడా మనం ఏదైనా డ్రై ఐటమ్ అయితే ఇందులోకి నంజుకోవచ్చు అనమాట. అలా సైడ్ డిష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం తిన్న ఫుడ్ డైజెస్ట్ అవ్వడానికి కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పచ్చి పులుసు తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఎందుకంటే ఇది పాతకాలపు వంట కాబట్టి. ఈ పచ్చి పులుసు మనం ఇలా స్క్వీజ్ చేసుకునేటప్పుడు పచ్చిమిరపకాయల్ని బాగా స్క్వీజ్ చేయాలి కాబట్టి చెయ్యి బాగా మంట పెడుతుందండి. ఇలా మంట పెట్టడం మనం తగ్గించుకోవాలంటే అసలు ఇలా కాకుండా పచ్చిమిర్చిని పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకొని చింతపండు బాగా స్క్వీజ్ చేసుకున్నాక ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చు అనమాట. లేదు పర్వాలేదు అనుకుంటే ఇలా చేత్తో స్క్వీజ్ చేసుకుంటే టేస్ట్ మరి కాస్త ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా నేను స్క్వీజ్ చేసుకున్న తర్వాత చింతపండు పల్పుని పక్కకు తీసేసుకొని మరొక గ్లాస్ వాటర్ వేసుకొని రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని వేసుకున్నాను. ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను.
ఆనియన్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి లైట్గా స్క్వీజ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆనియన్ జ్యూస్ కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు ఈ టేస్ట్ మరి కాస్త ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా హెల్దీగా ఉన్న ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరైతే ఏ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటారో ఒక కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఈ రెసిపీ అయితే వేడి వేడి రైస్లో కానీ చల్లన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేసుకోండి. నేను ఉప్పుని పర్ఫెక్ట్గానే యాడ్ చేశాను. ఆల్మోస్ట్ సాల్ట్ కాకుండా రాళ్ళ ఉప్పుని ప్రిఫర్ చేయండి, టేస్ట్ అప్పుడే బాగుంటుందన్నమాట. నేను యాడ్ చేసిన ఉప్పు టేస్ట్ సరిపోయిందండి, కొద్దిగా ఎక్కువగా అనిపించింది. అప్పుడు ఇందులోకి మరొక అర గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకోండి. ఇందులోకి చికెన్ అయినా మటన్ అయినా డ్రై ఐటమ్ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి పులుసుకి కాంబినేషన్గా ఆమ్లెట్ అయినా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇది ఎంతమందికి తెలుసో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇప్పుడు ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరనమాట. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయన్నమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.